అందరికీ నమస్కారం, welcome to our channel. Andhra Pradesh deputy CM Pawan Kalyan గారికి ఒక బ్యాడ్ న్యూస్. కేవలం pawan kalyan గారికి మాత్రమే కాదు, pawan kalyan గారి పార్టీ జనసేన నాయకులకు, ఆ పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు కూడా బ్యాడ్ న్యూస్ అన్నమాట. విషయం ఏంటంటే, pawan kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్, అతను సింగపూర్లో చదువుకుంటా ఉన్నాడు అనమాట. ఆ అబ్బాయి చదువుతున్నటువంటి స్కూల్కి దగ్గరలోనే ఘోరమైనటువంటి అగ్ని ప్రమాదం అయితే జరిగింది. ఆ అగ్నికిలలు పడ్డం వల్ల ఈ చిన్నపిల్లాడికి కూడా గాయాలైనటువంటి పరిస్థితి. ఈ సమాచారం ఇప్పుడే బయటకు వచ్చింది. బయటకు వచ్చిన వెంటనే సోషల్ మీడియా మొత్తం బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మార్క్ శంకర్ చాలా చిన్న అబ్బాయి అనమాట. ఆ అబ్బాయికి గాయాలయ్యాయి అని తెలిసిన వెంటనే అటు జన సైనికులు కావచ్చు, లేదంటే ఇటు కూటమిలో ఉన్నటువంటి మిగతా పార్టీలు, అటు టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఆ నాయకులు కానీ ఆ కార్యకర్తలు కానీ వాళ్ళు కూడా ఆ బాబు క్షేమంగా ఉండాలి, ఆ బాబుకి ఏమీ అవ్వకూడదు, pawan kalyan గారికి ఇటువంటి కష్టం రావడం అనేది బాధాకరమైనటువంటి విషయం అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని, బాధని వ్యక్తపరుస్తూ ఉండేటటువంటి పరిస్థితి. ఇక ఇదే విషయం గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ యొక్క బాధని సోషల్ మీడియా మూలకంగా తెలియజెప్పుకున్నటువంటి పరిస్థితి. ఇక pawan kalyan గారు ప్రస్తుతానికైతే అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్నారు. ఆయన ఆ పర్యటన ముగించుకొని హుటాహుటిన సింగపూర్ వెళ్ళేటటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. సో మనం కూడా ఆ బాబుకి గెట్ వెల్ సూన్ చెప్దాం. వీలైనంత తొందరగా, అతి తొందరగా మార్క్ శంకర్ పవనోవిచ్, నేనైతే చాలా ముద్దుగా ఉంటాడు అబ్బాయి. సో ఆ అబ్బాయిని నేను శాండ్విచ్ అని పిలుచుకుంటాను, ఎవరు తప్పుగా అనుకోకండి, నాకు ఆ అబ్బాయి చాలా ముద్దుగా ఉంటాడు అనమాట, చాలా ఇష్టం, అందుకోసమని శాండ్విచ్ అని ముద్దుగా పిలుచుకుంటాను. ఆ అబ్బాయి తొందరగా కోలుకోవాలని, pawan kalyan గారికి మోస్ట్ స్ట్రెంత్ రావాలని చెప్పేసి కోరుకుంటూ ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.